శ్రీమన్మహాభారతము మూడు వందల నలభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల పదకొండు రెండు వందల పన్నెండు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజుకు సుందోపసుందుల వృత్తాంతాన్నంతటిని కూడా తెలియచేసి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, అన్ని విషయాలలో కలిసి ఉన్న ఆ సుందోపసుందులు ఒక్క తిలోత్తమ కారణంగా పరస్పరము కోపించుకొని చంపుకున్నారు. అట్లా కాకుండా మీరు ద్రౌపది కారణంగా ఏమాత్రమో పరస్పరము కోపించుకోకూడదు, మీరు మరణించకూడదు, మీకు మంచి జరగాలి, మీకు శుభం కలగాలి, మీకు ఏ విధమైనటువంటి భేదభావాలు ఉండడానికి వీల్లేదు. మీ అందరి మీద ఉండేటటువంటి ప్రేమతోని నేను మిమ్మల్ని ఈ రకంగా ఆదేశిస్తున్నాను. అందుకని మీరు భేదభావములు కలగకుండా ఉండేటట్టుగా కొన్ని నియమాలను పెట్టుకోండి అని నారద మహర్షి ధర్మరాజుకు చెప్పి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత ధర్మరాజు ఈ రకంగా నిర్ణయం చేస్తూ ఉన్నాడు తన తమ్ముళ్ళతోని, మన ఐదుగురితోని ద్రౌపది ఒక్కొక్కరితో ఒక్కొక్క సంవత్సరం నివసించాలి. అట్లా ద్రౌపదితో కలిసి ఉన్నప్పుడు వేరొక సోదరుడు చూడడానికి వీల్లేదు. అలా ఒకవేళ కనుక చూస్తే, అంటే ఆ నియమాన్ని భంగపరిస్తే అతడు సనో ద్వాదశ వర్షాన్ని బ్రహ్మచారి వనే వసేత్, పన్నెండు సంవత్సరాల పాటు వనవాసం చెయ్యాలి అని నియమాన్ని ఏర్పరచగానే పాండవులందరూ దానికి అంగీకరించి నారద మహర్షి ఎదురుగానే తమ యొక్క నిర్ణయాన్ని ప్రకటించారు. ఇక ఆ తర్వాత నారద మహర్షి వెళ్ళిపోయారు. నారద మహర్షుల యొక్క ప్రేరణతోని పాండవులు ఆ నియమాన్ని పాటిస్తూ ఉన్నారు. ఆ రకంగా వారిలో వారికి విరోధమేమీ కలగటం లేదు.
ఓ జనమేజయ, ఈ నియమాన్ని అనుసరించి పాండవులు అక్కడ నివసిస్తూ ఉన్నారు. అయితే వారు తమ తమ యొక్క శస్త్ర అస్త్రాలతో మిగిలినటువంటి రాజులందరినీ తమ వశములో పెట్టుకుంటూ ఉన్నారు పాండవులు. ద్రౌపదీదేవి కూడా వారి ఆజ్ఞకు ఆధీనమై తన ప్రవర్తనను సాగిస్తూ ఉంది. ద్రౌపదీదేవి పాండవుల విషయంలో చాలా ప్రసన్నంగా ఉంది. అట్లా మహాత్ములైనటువంటి పాండవులు ధర్మము ప్రకారము జీవిస్తూ సుఖ శాంతులతోని ఏ విధమైనటువంటి దోషాలు లేకుండా వృద్ధి పొందుతూ ఉన్నారు. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత అధ దీర్ఘేన కాలేన బ్రాహ్మణస్య విశాంపతే కస్యచిత్ తస్కరా జహ్రుః కేచిత్ గాన్ నృపసత్తమా. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత ఒక బ్రాహ్మణుని గోవులను కొంతమంది దొంగలు అపహరించి తీసుకొని వెళ్ళిపోయారు. ఆ బ్రాహ్మణుడికి చాలా కోపం వచ్చింది. అప్పుడు వచ్చి ఈ ఖాండవ ప్రస్థానికి వచ్చి పాండవుల వద్ద దుఃఖించటం మొదలుపెట్టాడు ఆ బ్రాహ్మణుడు. మీ పాలనలో మా గ్రామములో నీచులు, క్రూరులు, పాపాత్ములైనటువంటి కొందరు చోరులు గోధనాన్ని, గోవులను అపహరిస్తూ ఉన్నారు. వాటిని మళ్లించడానికి మీ సాయం నాకు అవసరమయ్యింది. అరక్షితారం రాజానం బలిషడ్భాగహారిణం తమాహుః సర్వలోకస్య సమగ్రం పాపచారిణం. ఓ పాండవులారా, తపస్సులోని ఆరవ వంతును తీసుకునేటటువంటి రాజును, లోకాన్ని రక్షించనటువంటి రాజును పాపచారి, పాపాత్ముడు అని అన్ని లోకాలు అంటాయి. బ్రాహ్మణుని ధనాన్ని చోరులు అపహరించారు అంటే ఇందులో ధర్మార్థములు, ఈ రాజ్యంలో ధర్మార్థాలు లోపించాయి. దుఃఖించేటటువంటి నన్ను చూసి మీరు వెంటనే శస్త్ర అస్త్రాలను దాల్చి వాటిని రక్షించండి అని ఆ బ్రాహ్మణుడు అర్జునుని వద్దకు వచ్చి రోదించాడు. ఆ వాక్యాలు విన్నాడు కుంతీసుతుడు అర్జునుడు. విని, ఓ బ్రాహ్మణోత్తమా, భయపడకండి అని ఊరడించి తర్వాతి కర్తవ్యాన్ని నిర్ణయం చేస్తూ ఉన్నాడు అర్జునుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.